హాయ్ అందరికీ. మాల్పూరి చేసుకోవడం ఇంత సింపులా అంటారండి ఈ వీడియో చూస్తే. అంత ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్ దాకా గోధుమ పిండి, అరకప్పు మైదా పిండి వేసుకోండి.
మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా ఈ విధంగానే తీసుకోండి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా బెల్లం పొడిని కానీ లేదంటే 2 టేబుల్ స్పూన్ల పంచదారని కానీ వేసుకోవచ్చు. దీంట్లోనే 2 కప్పుల వాటర్ని వేసుకోండి. మనం ఎప్పుడూ కూడా వాటర్ అనేది వేసుకునేటప్పుడు ముందుగా ఒక కప్పు వేసుకొని మిక్స్ చేసేసుకున్నాక ఇంకొక కప్పుని యాడ్ చేసుకోండి.
అప్పుడు పిండి అనేది ముద్దలు కట్టకుండా సాఫ్ట్గా తయారవుతుందండి. బెల్లం అనేది కొంచెం కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అక్కడక్కడ పొలుకులున్నా కూడా కొద్దిసేపు పిండిని నానపెట్టేసుకుంటే చక్కగా కరిగిపోతుంది. ఈ విధంగా ఉంటుందండి పిండి. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసేసుకోవాలి. ఈలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసుకుందాము. పిండి కొంచెం నానుతుంది కదా, ఈలోపు వేరొక మందపాటి బాండీలో లేదా ఒక గిన్నెను తీసుకోండి. అరకప్పు గోరువెచ్చని పాలని వేసుకోండి. దీంట్లోనే ఒక కప్ దాకా పాల పొడిని అంటే మిల్క్ పౌడర్ని వేసుకోండి. ఎక్కడా కూడా పిండి ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోండి. సాఫ్ట్గా తయారైపోవాలండి. అలాగే దీంట్లో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల పంచదారని వేసుకోండి. పంచదార కొంచెం తీపి కనుక ఎక్కువ తినే వాళ్ళైతే పంచదారని ఇంకొంచెం పెంచుకోవచ్చు. దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. పంచదార పూర్తిగా కరిగిపోయాక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే చాలా బాగుంటుందండి. దాంట్లోకి ఈ బ్యాటర్ అంతా ట్రాన్స్ఫర్ చేసుకొని 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకోండి. అప్పుడు కన్సిస్టెన్సీ మనకి దగ్గర పడి ఈ విధంగా తయారవుతుందండి. కరెక్ట్గా మనకి ఈ విధంగా ఉంటేనే సరిపోతుంది. మరీ ఎక్కువగా గట్టిపడిపోతే ఆరిపోయాక ఇంకా గట్టిపడుతుంది. ఇలా జ్యూసీగా ఉంటేనే మనకి మాల్పూరిలో వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని వేరొక బాండీలో ఒక కప్ పంచదార, ఒక కప్ వాటర్ని వేసుకోండి. పంచదార కరిగిపోయి జస్ట్ రోలింగ్ బాయిల్ అయ్యేదాకా మరిగించేసేసుకోవాలండి. మరుగుతున్నప్పుడు జస్ట్ ఒక 5 నిమిషాల పాటు ఉంచేస్తే సరిపోతుంది. ఎక్కువసేపు మనం తీగపాకం అవసరం లేదు. దీంట్లోనే యాలకుల పొడి ఒక పావు టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని దీన్ని మూత పెట్టి పక్కకు తీసేసుకోవాలి. ఈలోపు పిండి అనేది నానిపోయి ఈ విధంగా ఉంటుందండి. బెల్లం పొలుకులన్నీ కూడా కరిగిపోయి పిండి అనేది కొంచెం లూజ్గానే ఉంటుందండి. ఇదే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. కప్పున్నర పిండికి 2 కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువగా వాటర్ పోసుకున్నా కూడా మనం ఆయిల్లో వేసినప్పుడు విడిపోతుంది, కానీ చక్కగా మనం వేసినప్పుడు కరెక్ట్గా రాదు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక గెరిట్తో ఈ విధంగా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు వదిలేసేయండి. దానంతట అదే పైకి వచ్చేసిద్దండి. తర్వాత ఇంకొక పక్కకి టర్న్ చేసేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి.
తర్వాత ఆయిల్ అంతా కూడా ఈ విధంగా తీసేసుకొని దీన్ని మళ్ళీ గెరిటెడు పిండిని ఈ నూనెలోకి వేసుకోండి. ఈలోపు ఇది ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు దీన్ని మనం ఇందాక పాకం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పాకంలోకి ఈ పూరీని వేసేసుకోండి. అటు 2 నిమిషాలు ఇటు 2 నిమిషాల పాటు మనం ఉంచితే పాకం అనేది చక్కగా పీల్చుకొని ఈ విధంగా ఉంటుందండి. తర్వాత దీన్ని వేరొక చిల్లుల గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలా చేయడం వలన ఎక్సెస్ పాకం అంతా కూడా చక్కగా కిందకి దిగిపోతుంది. ఇలా పూరీలన్నీ ఈ విధంగానే చేసుకోవాలండి. చూడండి, పూరీలన్నీ ఇలా రెడీ అయిపోయాక ఇప్పుడు ఒక్కొక్క పూరీని తీసుకొని మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న కోవా స్టఫింగ్ ఉంది కదా, ఆ కోవాని ఒక పక్కకి ఇలా వేసుకొని దీన్ని క్లోజ్ చేసేసుకోండి. అంతే, ఎంతో సింపుల్గా మాల్పూరి రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బయట కొనే వాటికన్నా మన ఇంట్లో మనం ఇలా చేసుకుంటే హైజీనిక్ కదా. చూసి మీరు కూడా సింపుల్గా ఇంట్లో ట్రై చేసేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీరు చేసినట్లయితే ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.